ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి 2 నాటుకోళ్ళు నేను తీసుకున్నాను చికెన్ కట్ చేయించుకోవటానికి. మా అబ్బాయి బయటికి వెళ్తున్నాడు, షాప్కి వెళ్తున్నాడు, చికెన్ షాప్కి వెళ్తున్నాడు. వెనకాల నుంచి మా అమ్మ వీడియో తీస్తుంది. చూడండి ఎలా ఉంది అక్కడ వాతావరణం, మన రూట్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఈరోజు వెళ్ళేటప్పుడు మా పిల్లోడికి పొద్దున్నే 6ంటికి బయలుదేరాడు ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు లేట్ అయిద్దని నేను చిక్కంగా మంచిగా టేస్ట్ కాఫీ పెట్టి ఇచ్చి పంపాను. పాపం తాగి మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కలిసి వెళ్ళారు, చికెన్ షాప్కి వెళ్ళారు. ఆ చికెన్ షాప్ పేరంట బిస్మిల్లా చికెన్ షాప్ అంట. అందుకోసం మా పిల్లోడు ఎప్పుడు అక్కడే వెళ్తాడు. వెళ్ళి 2 కోళ్ళు ఇచ్చేసాడు. ఇస్తే వాళ్ళు అన్నారు, ఒక 10 నిమిషాలు నిలబడమ్మా, నేను బిస్మిల్లా చేయించినాక నీకు అప్పుడు చికెన్ అంతా కాల్చి నేను కట్ చేసి ఇస్తానన్నారంట. అందుకోసం మా అబ్బాయి 2 కోళ్ళు వాళ్ళకి ఇచ్చేసి బయట నిలబడి చూస్తూ ఉన్నాడు. అంతకుముందు కూడా మా అబ్బాయి ఆ షాప్లోనే చికెన్ తీసుకువచ్చేవాడు. ఎప్పుడు కూడా అక్కడ తీసుకొచ్చే అలవాటు కదా. నేను అన్నాను, అయ్యా ఆ కోళ్ళు తీసుకెళ్ళి నాటుకోళ్ళు అనేవాళ్ళు ఉన్నారు, అందరూ మన ముస్లిమ్సే కదా, వాళ్ళు చెప్పి బిస్మిల్లా చేయించి శుభ్రంగా కాల్చి పసుపు రుద్ది మంచిగా కాల్చి ముక్కలు కట్ చేయించుకురా మీడియం సైజ్ అన్నాను. అక్కడంట చేపలు అన్ని రకాలు ఏదో ఏదో వచ్చినాయంట. సండే కదా ఫ్రెండ్స్, అన్నీ తీసుకొచ్చారు కదా, అందుకోసం మా పిల్లోడు అదంతా చూసుకుంటూ ఉన్నాడు. మా అమ్మ ఏమో వెనకాల నిలబడి వీడియో తీస్తుంది. ఈ పిల్లలందరూ మన ముస్లిమ్స్ పిల్లలే కదా, తెలిసిన వాళ్ళే కదా. అందుకోసం ఆ పెద్దాయన ఏమో అక్కడ వెళ్ళి మా కోళ్ళు తీసుకెళ్ళి మంచిగా పసుపు రుద్ది మంచిగా కడుగుతున్నాడు. పసుపు రుద్ది మళ్ళీ ఆ గ్యాస్ లైటర్తో ఏమో కోళ్ళనన్నీ కాలుస్తున్నాడు అతను. అప్పుడు దాకా ఏరే వాళ్ళు వచ్చి మామూలుగా కోళ్ళ ఫారంలో ఉంటాయి కదా కోళ్ళు, బాయిలర్ కోళ్ళు, అవి కట్ చేయించుకుంటున్నారు వాళ్ళు, మాంసం తీసుకుంటున్నారు. ఈ బాబాయ్ వచ్చి మా కోళ్ళు కాలుస్తున్నాడు శుభ్రంగా. మా ఇద్దరు పిల్లలు ఇద్దరు కలిసి చెప్పారంట, బాబాయ్ దానికి మాత్రం ఏదైనా జుట్టు లాంటిది అలాంటి ఉంటే మాత్రం ఏం పెట్టబాక, శుభ్రంగా నీటుగా తీసేసి మంచిగా పసుపు రుద్ది కాల్చు మా అమ్మ అనింది. నాటుకోడికి మంచిగా పసుపు రాసి కాలిస్తే టేస్ట్ ఉంటుందంట. అంటే సరే అని అతను పెద్దనాయన కాల్చి తీసుకొచ్చేసాడు. ఇప్పుడు మా 2 కోళ్ళని అతను పెద్దనాయన కట్ చేస్తున్నాడు ముక్కలు. కాళ్ళు మాత్రం వేయబాకండి అన్నారంట. మేము వెయ్యన్నయ్యా అని శుభ్రంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేస్తున్నాడు. ఆ పిల్లలందరూ ఒకరొకరేమో బయట వాళ్ళు ఆ సండే కదా, అటు నుంచి ఇటు నుంచి అందరూ వాళ్ళు చికెన్ కోసం వచ్చారు. వాళ్ళకి ఏదో ఏరే చికెను, బాయిలర్ కోడి చికెన్ అది. ఇప్పుడు నాది వచ్చి నాటుకోడి చికెను. నాటుకోళ్ళు అంటే మంచి అరకోళ్ళు అంటారు కదా, అరకోళ్ళు అంటే నాకు భలే ఇష్టం. ఆ కోళ్ళే తీసుకున్నాను 2. ఆ 2 కోళ్ళకు వచ్చి 1 కిలో అయ్యి ఒక మళ్ళీ పావు కిలో అయిందంట. ఒక్కో కిలో పావు కిలో అయిందంట. అందుకోసం మీడియం సైజులో ముక్కలన్నీ కట్ చేస్తుంటే మా పిల్లలు అక్కడ కోళ్ళు కట్ చేస్తున్నారు కదా, అవన్నీ చూస్తూ ఉన్నారు ఇద్దరు కూడా. ఆ బాబాయ్తో మాట్లాడుతున్నారు, ఈ అన్నతో కూడా మాట్లాడుతున్నారు. ఆ బాబాయ్ అన్నాడంట, మా చికెన్ షాప్ పేరు చెప్పయ్యా, ఈడోలో మాత్రం బిస్మిల్లా చికెన్ షాప్ అని చెప్పేసి బిస్మిల్లా చికెన్ షాప్ 20 సంవత్సరాల నుంచి ఉంది. మా షాప్ చాలా సీనియర్ మేమందరం, అందుకోసం చెప్పు కొంచెం వీడియోలు అన్నారంట. అందుకోసం మా అబ్బాయి నాకు చెప్పాడు. సరేలేయ్యా నేను చెప్తానన్నాడు. అప్పుడు దాకా ఏమో చికెన్ అంతా వేసేసారు, ప్యాకింగ్ చేసేసారు వాళ్ళు. చేసినాక మా అబ్బాయి సంచి తీసుకున్నాడు. అతనేమో ఏరే వాళ్ళ చికెన్ ఏమో కట్ చేస్తున్నాడు. బాబాయ్ యూట్యూబ్లో మాత్రం తప్పకుండా మర్చిపోకుండా చెప్పయ్యా, నీ ఛానల్కి నేను సబ్స్క్రైబ్ చేస్తానయ్యా అని అతను మా భాషలోనే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాడు. కానీ పాపం అక్కడ మూత ఎక్కువ వస్తుంది, కోళ్ళ మూత ఎక్కువ వస్తుంది కదా, ఆ కోళ్ళ మూత మూలన నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మా అబ్బాయి అక్కడ చికెన్ షాప్ కాడ నుంచి మళ్ళీ చికెన్ తీసుకొని మళ్ళీ బయటకు రావాలని అక్కడ అతనికి డబ్బులు కడుతున్నాడు. ఎందుకంటే రెండు కోళ్ళు కట్ చేయించుకుని కాల్చి అన్నీ చేశారు కదా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా. డబ్బులు ఇచ్చేసి మా అబ్బాయి మళ్ళీ మార్కెట్లోని వచ్చాడు. ఎక్కడ చిన్రావురు మార్కెట్లోని వచ్చాడు. అక్కడ ఏముంటాయి అంటే సండే రోజు ఒకవైపు అన్నీ చికెన్ కొట్లు ఉంటాయి, ఒకవైపు అన్నీ ఫిష్ రొయ్యలు అన్నీ ఉంటాయి. అందుకోసం మా పిల్లల కొంచెం నీసు తినే అలవాటు కదా ఫ్రెండ్, అక్కడ రొయ్యలు చూడంగానే ఆ చికెన్ సంచి తీసుకుని అక్కడ వెళ్ళిపోయి రొయ్యలు చూసుకుంటున్నారు. మా అమ్మాయి ఏమో ఈలో తీస్తుంది, మా అబ్బాయి ఏమో రొయ్యలు చూసుకుంటున్నాడు. అందుకోసం ఈసారి తీసుకుందాంలే అమ్మాయి, ఇప్పుడు చికెన్ ఉంది కదా మళ్ళీ ఎందుకులే, రెండోసారి ఎప్పుడైనా వచ్చేటప్పుడు తీసుకుందాంలే అన్నాడు. ఈసారి మా అబ్బాయి మేమిద్దరం వెళ్ళి గ్యారంటీగా రొయ్యలైనా మంచి ఫ్రెష్గా నీళ్ళల్లో బతికిన చేపలు కూడా ఉంటాయి అక్కడ, ఆ చేపలైనా తీసుకుంటాను. మా పిల్లోడికి ఏమో లబలబ గుండె కొట్టుకుంది రొయ్యల్ని చూడంగానే. బాగున్నాయంట, లావుగా గట్టిగా బాగున్నాయంట. కొన్ని ఏమో టైగర్ రొయ్యలంట, కొన్ని మామూలు రొయ్యలంట. ఇక్కడ మాత్రం అందరూ మగ మనుషులు అందరూ సండే కదా, జనాలు అందరూ ఉద్యోగం చేసేవాళ్ళు ప్రతి వాళ్ళు వచ్చారు. ఎందుకంటే ఇక్కడ మాత్రం బతికి ఉండే చేప పెద్ద కుండీలాగా పెద్ద ఎడల్పుగా ఉంటుంది, హౌస్ లాగా ఉంటుంది. అది ఏంటంటే దాంట్లో సిమెంట్ది, అది దాంట్లో మంచిగా వాటర్ పెట్టేసి చేపలన్నీ దాంట్లో వేసి పెట్టేస్తారు.
కొత్త ప్రోడక్ట్ని నేను చూపించబోతున్నాను. ఇది అందరి వీలాగర్స్కి, బ్లాగ్స్ తీసే వాళ్ళకి అందరికీ బాగా యూజ్ అయ్యిద్ది. ఇదే ఫ్రెండ్స్, అది వీలాగ్ స్టాండ్. ఇది with attached mic with LED వచ్చింది. చాలా యూస్ఫుల్ ఇది. అందరూ డెఫినెట్గా తీసుకోండి, ఇది ప్రతి వాళ్ళకి యూజ్ అయ్యిద్ది. ముఖ్యంగా వీలాగ్స్ బ్లాగ్స్ తీసే వాళ్ళకైతే వాళ్ళకి మంచి సజెషన్ చేస్తాను ఇది. ఇందులో వచ్చేసరికి మీకు స్టాండ్ వచ్చింది, మీకు స్మాల్ స్టాండ్ వచ్చింది, విత్ ఎల్ఈడి వచ్చింది అండ్ మైక్ కూడా వచ్చింది. ఈ మైక్ కూడా మీకు 3.3 mm జాక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మన మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఆడియో క్లారిటీ కూడా చాలా బాగుంది. నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆ మైక్తోనే మాట్లాడుతున్నాను. చూడండి మైక్ ఇది. మైక్ కూడా చాలా పెద్ద మైకే ఇచ్చారు, మరి చిన్నది కూడా కాదు. మంచి వర్తబుల్ ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. అండ్ మీకు వచ్చేసరికి ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది మీకు. ఇందులో 3 బ్యాటరీస్ పెట్టుకోవాలి, AAA batteries.
ఇది కూడా మీకు 3 బ్రైట్నెస్ వస్తుంది, లో మిడ్ హై వస్తాయి, 3 బ్రైట్నెస్ వస్తాయి. అండ్ మీకు కింద స్టాండ్ టైప్ కూడా వచ్చింది. అంటే మీకు స్టాండ్ చూపించడానికి లేదు, ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ చూస్తే మీకు స్టాండ్ కూడా వచ్చింది. ఈ స్టాండ్ కూడా మీరు స్టాండ్ టైప్లో పెట్టుకొని మీరు ఏదైనా కర్రీస్ ఏమైనా cooking ఛానల్స్ ఉంటాయి చూడండి, వాళ్ళకి కూడా మంచి యూజ్ అయ్యిద్ది. అలా పెట్టేసి చేసుకోవచ్చు. అండ్ ఇంటర్వ్యూస్ చేస్తారు కదా, వాళ్ళకు కూడా మంచిగా పనికొచ్చిద్ది ఇది. మీకు రిమోట్ కూడా ఇస్తాడు. ఈ రిమోట్ ఏంటంటే మీరు షట్టర్ చేయడానికి పనిచేస్తుంది, కానీ ఇది వర్క్ అవ్వట్లేదు. ఇది పవర్ వస్తుంది, కానీ ఇది పనిచేయట్లేదు. నేను చాలాసార్లు ట్రై చేశాను, అయినా పనిచేయట్లేదు. సో ఇది మేడ్ ఇన్ చైనా అని ఉంది. ఒకవేళ చైనా ప్రోడక్ట్స్ అన్ని ఇలానే ఉంటాయేమో, అందుకే నేను దాన్ని వదిలేశాను. సో మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదైతే తీసుకోండి. మీకు లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను ఒకసారి. సో మీరు ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి నేను లింక్ ఇస్తాను, ఇదైతే చూసుకోండి, బై చేయండి. రేటింగ్ కూడా బాగానే ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. Then bye, signing off.
1 kilo వచ్చి నేను నాటుకోడి చికెన్ తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో నేను మా తెలిసిన వాళ్ళ దగ్గర నేను నాటుకోళ్ళు తీసుకున్నాను. చిన్న కోళ్ళు అరపిట్లు అయ్యి అది కలిపితే 1 కిలో వచ్చి ఒక పావు కిలో అయింది. పావు కిలో మాత్రం నేను పక్కన పెట్టేశాను. 1 కిలో తీసుకున్నాను నాటుకోడి చికెన్. చూడండి, ఈ నాటుకోడి చికెన్ ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో. చిన్న కోడి కదా ఫ్రెండ్, చాలా బాగుంది. అండ్ ఇదంతా శుభ్రంగా నేను వాష్ చేసుకుని నీట్గా చేసుకుని వంట దగ్గర వెళ్ళేటప్పుడు మీకు మళ్ళీ చెప్తాను ఫ్రెండ్. చూడండి, మసాలా దినుసులు అన్నీ తీసుకుంటున్నాను. మసాలా దినుసులు ఏం తీసుకున్నాను చూడండి. 2 స్పూన్లు వచ్చి ధనియాలు తీసుకున్నాను. 1 స్పూన్ వచ్చి నేను ఆవాలు తీసుకున్నాను, మంచి ఆవాలు, సన్నటి ఆవాలు. ఒక 4 వచ్చి నేను లవంగాలు తీసుకున్నాను. కొన్ని వచ్చి నేను దాల్చిన చెక్క ముక్కలు తీసుకున్నాను. కొంచెం వచ్చి నేను జీలకర్ర తీసుకున్నాను. ఒక 6 టీ స్పూన్ వచ్చి నేను మెంతులు తీసుకున్నాను. ఇంకా ఫ్రై చేసుకున్నాక చూపిస్తాను. చూడండి, ఈ దినుసులన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్. నేను పొయ్యి మీద పెట్టేశాను. నేను నాటుకోడి చికెన్ వేసుకుంటున్నాను. లైట్గా కొంచెం ఉడకబెట్టుకోవాలా, ఎందుకంటే నాటుకోడి చికెన్ కదా, కొంచెం లైట్గా గట్టిగా ఉంటుంది ముక్క, చాలా రఫ్గా ఉంటుంది. అయినా కూడా లేత కోడి అయినా కూడా కొంచెం ఉడకబెట్టుకుంటేనే మంచిది. చూడండి, ఇలాగే ఉడకబెట్టుకుంటాను నేను. ఒక 10 నిమిషాల దాకా నేను తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటాను. చూడండి, దీంట్లో నేను కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే రాళ్ళు ఉప్పు వేసుకుంటే ముక్కకి కొంచెం ఉప్పు తగిలి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. లేకపోతే ముక్క ఎంత ఉప్పు వేసినా కూడా కూర ఉడికేటప్పుడు ముక్కలో మాత్రం సప్పదనం ఉంటుంది. అందుకోసం ఉడికేటప్పుడు కొంచెం నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, లైట్గా కొంచెం ఉడికింది. ఇంకొక 5 నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటాను ఈ చికెన్, నాటుకోడి చికెన్.
చూడండి, నేను మసాలా దినుసులన్నీ చక్కగా ఫ్రై చేసుకున్నాను కదా, దాంట్లో మళ్ళీ నేను గొడ్డు కారం వేసుకున్నాను. ఈ మసాలా దినుసులు ఈ కారం అంతా మంచిగా మిక్సీ పట్టినాక మళ్ళీ చూపిస్తాను. వాటర్ ఎలా వచ్చేసిందో, బాగా కూర ఉడుకుతుంది కదా, వాటర్ వస్తుంది. వాటర్ వచ్చినా కూడా ఏం పర్వాలేదు, మన గ్రేవీ కోసం చాలా సూపర్గా ఉంటుంది ఆ వాటర్. చూడండి, ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నాను, తగినంత పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో సూపర్గా దినుసులన్నీ వేసి మసాలా చేశాను కదా, ఆ మసాలా కూడా వేసుకుంటున్నాను. చూడండి, చాలా సూపర్గా ఘుమఘుమలాడిపోతుంది, ఎంత కమ్మటి వాసన వస్తుందో. మా అబ్బాయి మహేష్ బాబు వచ్చి ఉన్నాడు, అందుకోసం ఈరోజు మా ఇంట్లో నాటుకోడి స్పెషల్గా ఒక 10 నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకుని చక్కగా ఉడకబెట్టుకుంటాను. ఎందుకంటే దీంట్లో నేను మసాలా వేసేసాను కదా ఫ్రెండ్స్, ఇంకా నూనె వేయాలా. కొంతసేపు దాకా ఉడికినాక మళ్ళీ నేను నూనె వేస్తాను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్, కూరలో వచ్చి ఇప్పుడు దాకా నేను ఉల్లిపాయలు వేయలేదు, పచ్చిమిర్చి వేయలేదు. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా మగ్గించుకోవాలా. నేను ఇలా చక్కగా కలిపేసి ఒక 5 నిమిషాల టైం పట్టింది ఫ్రెండ్. ఇది మగ్గినాక మళ్ళీ మీ వంటలక్క ఏం వేసిద్దో చూస్తూ ఉండండి. చూడండి, గుడుగుడుగుగా ఎంత మంచిగా ఉడుకుతుందో ఈ నాటుకోడి చికెన్. ఈరోజు మాత్రం మసాలా వేసి నేను ఉడకబెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ మసాలా నా ఉప్పు అంతా చక్కగా పట్టేసి టేస్ట్ వచ్చిందని. ఇప్పుడు నేను నూనె వేసుకుంటున్నాను, ఒక కప్పు నిండా నేను నూనె వేసుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా కలిపేసి ఒక 5 నిమిషాల దాకా నేను తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటాను. చూడండి, మీ వంటలక్క మళ్ళీ ఏం వేసిద్దో చూస్తూ ఉండండి. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క రకంగా మార్చేస్తాను నేను. మసాలా దినుసులన్నీ చక్కగా ఫ్రై చేసుకుని కారం వేసి రెండు కలిపి నేను మిక్సీ పట్టేసాను. చాలా గుమగుమలాడిపోయింది, చాలా టేస్ట్ ఉంటుందని. చూడండి ఎంత కారం ఉందో, ఎంత మసాలా దినుసులన్నీ వేసుకున్నాను చూడండి. చాలా సూపర్గా ఉండేది ఫ్రెండ్. ఈ వీడియో మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది, కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, చక్కగా ఇలా కలుపుకొని నేను ఒక్క 2 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకుని ఈ కూర మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఎందుకంటే దీంట్లో మసాలా దినుసులన్నీ మంచిగా వేసేసాను కదా, కారంలో వేసి మిక్సీ పట్టాను కదా ఫ్రెండ్, అందుకోసం టేస్ట్ మారిపోయిద్ది. ఇలా కలుపుకొని నేను ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుని మళ్ళీ నేను ఏం వేసిద్దో మీ వంటలక్క చూడండి. కొంచెం సప్పగా ఉంది, తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, కూర చాలా మంచిగా ఉడికింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నాను దీంట్లో.
దీంట్లో మాత్రం కొంచెం పులుసు ఉండాలి కదా, నాటుకోడి పులుసు అంటే పులుసు ఉండాలి కదా, అందుకోసం నేను వాటర్ వేసుకుంటున్నాను. పలసంగా పులుసు పులుసులాగా ఉంటే అప్పుడు మేము రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం నేను వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇంకో 5 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మాత్రం ఈ నాటుకోడి మాత్రం చక్కగా ఉడికింది. చూడండి, ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకొని ఈ నాటుకోడి పులుసు వండుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. లాస్ట్లో ఫైనల్ టచ్ వచ్చి నేను మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. సన్నంగా తరిగేసాను, చాలా సన్నంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, సూపర్ టేస్టీగా, సూపర్ సూపర్ టేస్టీగా నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.